పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయని ఎంపీ అప్పలనాయుడు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో పులివెందుల ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలిపారు. YCP నాయకులు పోలీసు యంత్రాంగంపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ముందుకెళ్తున్నారు. ప్రజానీకం అందరూ కూడా ఒక రకంగా వెళ్తున్న సందర్భాల్లో ఇలాంటి ఆరోపణలు చేయడం సిగ్గుసేటు. ఈ రోజు ఆ రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలబోతున్నారు. అదే బలం, అదే ఒక హక్కుతో ఏదో డైవర్ట్ చేయడానికి, ఎందుకంటే మేము ఓటమి చెందుతున్న విషయాన్ని వారికి తెలుసు. ఈరోజు అక్కడ ప్రజానీకం స్వచ్ఛందంగా వచ్చి ప్రజాస్వామ్యవాదంగా వాళ్ళు ఎన్నికల్లో పాల్గొన్నారు కనుక ఈరోజు స్వేచ్ఛని వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఒక జాతర చేసుకుంటున్నారు. 30 సంవత్సరాలుగా తన ఓటుని తను వినియోగించుకునే విధంగా ఈరోజు వారు వినియోగించుకుంటే వారు చాలా ఆనందంగా ఉన్నారు, గౌరవంగా ఉన్నారు. చాలా మంది మిత్రులు నాకు ఫోన్ చేస్తున్నారు, చాలా మంది పరిచయస్తులు ఉన్నారు. వాళ్ళందరూ నడుస్తుంటే వాళ్ళందరూ కూడా గౌరవం పడుతున్నారు. ఎస్, మేము ఈరోజు స్వేచ్ఛగా ఓటేసుకున్నాం, బాధ్యతగా వేసుకున్నాం, మా ఓటు హక్కుని వినియోగించుకున్నామని వారు చెప్తుంటే చాలా గర్వపడుతున్నాం. దీనిని అద్భుతంగా నిర్వహించిన ఎలక్షన్ కమిషన్ కానీ, పోలీస్ యంత్రాంగాన్ని కానీ, ఎన్టీఆర్ యంత్రాంగాన్ని కానీ మనస్ఫూర్తిగా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముందుకెళ్తున్నారు ప్రజానీకం.